జవాన్ మురళీనాయక్ కుటుంబానికి అండగా బాలకృష్ణ ఆర్థిక సాయం చేశారు. అయితే హిందూపురం ఎమ్మెల్యే హీరో బాలకృష్ణ తన నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నట్లు తెలిపారు. మే పన్నెండున మురళీనాయక్ స్వగ్రామానికి వెళ్ళి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సాయం అందచేయనున్నారు. మరోవైపు ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా తన నెల జీతం రెండు పాయింట్ పదిహేడు అంటే రెండు లక్షల జీత జీతాన్ని జాతీయ రక్షణ నిధికి విరాళంగా ప్రకటించనున్నారు. మరి జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో పోరాడుతూ వీరమరణం పొందిన ఏపీ జవాన్కు తన కుటుంబానికి నందమూరి బాలకృష్ణ ఆర్థిక సాయం చేస్తూ మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి సానుభూతి తెలియజేశారు. ప్రభుత్వం తరపున కూడా ఆర్థిక సాయం ప్రకటించారు. మంత్రి సవిత చేతుల మీదుగా ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేశారు. మురళీ నాయక్ చిన్న వయసులో చనిపోవడం చాలా బాధాకరం అంటూ హీరో బాలకృష్ణ కొంచెం బాధపడ్డారు. అయితే తన వంతు నెల జీతాన్ని ఆర్థిక సాయం అందజేయనున్నారు.